హాయ్ ఫ్రెండ్స్, వాడు మావాడైనా పరాయివాడే అల్లు అర్జున్ ఉద్దేశించి నాగబాబు ఈ విధంగా మాట్లాడారు. మరి ఎందుకు ఆ విధంగా నాగబాబు మాట్లాడవలసి వచ్చింది? చిరంజీవి తమ్ముడైనటువంటి నాగబాబు ఈ విధంగా మాట్లాడారు. మెగా అల్లు ఫ్యామిలీ మధ్య కొంత కోల్డ్ వార్ నడుస్తుందని చెప్పి గత కొంతకాలంగా ఎక్కడో చోట వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితుల నేపథ్యంలో మరి నాగబాబు ఎందుకు ఇట్లా ట్వీట్ చేశారు అనేది కూడా చాలా చర్చనీయాంశంగా మారింది. మరి ఇది ఖచ్చితంగా అల్లు అర్జున్ గురించే మాట్లాడారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్ ఈ మధ్య వైసీపీకి ప్రచారం చేశారు. ఆయన రవిచంద్రారెడ్డి అని చెప్పి అతనికి ప్రచారం చేసి అతను తన బాల్య మిత్రుడైనటువంటి రవిచంద్రారెడ్డికి వైసీపీ తరఫున ప్రచారం చేశారు. మరి ఇది ఎందుకు ప్రచారం చేశారు, పవన్ కళ్యాణ్కి ఎందుకు ప్రచారం చేయలేదని చెప్పి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఒకసారి అల్లు మెగా ఫ్యామిలీస్ మధ్య వార్ నడుస్తుందని చెప్పి ఈ ఇష్యూ చాలా దుమారం రేపింది. Mega fans Allu Arjun fans మధ్య ఇదంతా నడుస్తూ ఉంది. దీంతో జనాల్లో ఓ రేంజ్ డిస్కషన్స్ అయితే షురు అయ్యాయి. ఈ పరిస్థితులు చూసి అల్లు అర్జున్ రియాక్ట్ అవుతూ తాను ఏ పార్టీకి మద్దతు కాదని, తన అనుకున్న వాళ్ళు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి తన మద్దతు ఉంటుందని, తన బాల్య స్నేహితుడు నంద్యాల రవిచంద్రారెడ్డి అని చెప్పి తను చెప్పుకొచ్చారు. నంద్యాల రవి గారితో పాటు మామయ్య పవన్ కళ్యాణ్ కూడా నేను తన మద్దతు ఉంటుందని చెప్పి అల్లు అర్జున్ చెప్తున్నారు. ఓవైపు మెగా ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ కూటమి తరపున పోటీ చేస్తున్నారు. ఈ సమయంలో శిల్పా మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులను పలకరించడానికి బన్నీ ఫ్యామిలీ నంద్యాల వెళ్ళడం చాలా రాజకీయంగా చర్చనీయాంశ చర్చనీయాంశమైంది. మెగా ఫ్యామిలీతో ఉన్న వైరం కారణంగానే బన్నీ ఈ స్టెప్ తీసుకున్నారని చెప్పి మనకి సమాచారం అందుతోంది. మరి పవన్ కళ్యాణ్కి ఎందుకు ప్రచారం చేయలేదు, శిల్పా మో శిల్పా రవిచంద్రారెడ్డికి ఎందుకు ప్రచారం చేశారని చెప్పి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. సరిగ్గా ఎన్నికల వేళ అల్లు అర్జున్ ఇలాంటి పని చేయటం చాలా అభిమానుల్లో కూడా చాలా బాధ కలుగుతుంది. సినీ రాజకీయ వర్గాల్లో కూడా అలజడి సృష్టించిందని చెప్పుకోవాలి ఈ విషయం. ఇది ఇలా ఉండగానే మెగా బ్రదర్ నాగబాబు కూడా ఒక ట్వీట్ చేశారు. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ ఒక సంచలన ట్వీట్ చేశారు. అది ఖచ్చితంగా అల్లు అర్జున్ గురించే చేశారని చెప్పి అందరూ భావిస్తున్నారు. ఆ సరిగ్గా ఇదే ఎన్నికల ప్రచారం చివరి రోజున అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థి ఇంటికి వెళ్ళటం రాజకీయంగా వేడి పెంచింది. తాజాగా దీనిపై నాగబాబు కౌంటర్ వేయటం చూస్తుంటే అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీకి కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయని చెప్పి మనకు అర్థమవుతుంది. Okay friends, thank you so much friends. Like, share, subscribe Beeram T V.